Hi dear J E E aspirants and parents, welcome back to my channel. మరి JoSAA కౌన్సిలింగ్లోకి IISc రావటం అయితే అందరికీ తెలిసింది. మరి ఇన్ని డీటెయిల్స్ కోసం మరి కథనంలో రావటం జరిగింది. ఆ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేద్దాం. మరిన్ని డీటెయిల్స్ కూడా ఈ కథనంలో వచ్చినాయి. JEE అడ్వాన్స్లో ర్యాంకుల ఆధారంగా బీటెక్ సీట్ల భర్తీ, తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు మరింత ప్రయోజనం. ఐఐఎస్సీలు మీ అందరికీ తెలుసు, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ యాభై రెండు సీట్లు అయితే ఇక్కడ ఉన్నాయేమో. ఆల్రెడీ వీడియో కట్ చేయటం జరిగింది మొన్న. లేకపోతే ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మన వీడియోలో ఒకసారి వెళ్ళండి. దేశంలోని అత్యంత దేశం అత్యంత ప్రతిష్టాత్మక విద్యా సంస్థ అయిన బెంగళూరులోని IISc బెంగళూరు బీటెక్ సీట్లను ఇక్కడ నుంచి జాయింట్ అలొకేషన్ అథారిటీ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ మేరకు ఆ సంస్థ కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని JEE అడ్వాన్స్ ట్వంటీ ట్వంటీ పరీక్ష నిర్వహణ బాధ్యతలు చూస్తున్న ఐఐటి రూర్కి మంగళవారం వెల్లడించింది. JEE అడ్వాన్స్ ర్యాంకుల ఆధారంగా వచ్చే విద్యా సంవత్సరము ఇరవై ఆరు ఇరవై ఏడు బీటెక్ సీట్లను భర్తీ చేస్తామని పేర్కొంది. ప్రస్తుత విద్యా సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు ఐఐఎస్సీలోని బీటెక్ సీట్లను JEE అడ్వాన్స్ ర్యాంకుల ఆధారంగా ప్రత్యేక కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించి భర్తీ చేశారు. దానిపై అనేక మంది విద్యార్థులకు అవగాహన లేకపోవడం వల్ల స్టూడెంట్స్ కొంతమంది ఐఐఎస్సిలో కూడా చేరొచ్చు అని అవగాహన లేదు. దానివల్ల ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోలేకపోయారు. ఇది ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్కి అయితే పెద్ద యూజు, మరి ఇలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మెరిట్ విద్యార్థులు సైతం నష్టపోతున్నారు. అందుకే ఇక నుంచి దేశంలోని ఐఐటి, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచే సాంకేతిక విద్యా సంస్థలోని సీట్ల తరహా ఐఐఎస్సిలోని బీటెక్ సీట్లను కూడా JoSAA కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి JEE అడ్వాన్సులు ఉత్తమ ర్యాంకులు సాధించే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. కేవలం వందలోపు ర్యాంకుల్లోని ఇరవై ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉంటున్నారు వందలోపు ర్యాంకుల్లో. ప్రస్తుతం వారందరూ ఐఐటి బాంబే, ఢిల్లీ, మెడ్రాస్, హైదరాబాద్లోనే ప్రవేశాలు పొందుతున్నారు. ఇక నుంచి వారిలో కొందరు ఐఐఎస్సిలో చేరే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు ఒకటే కోర్సు అయ్యే ప్రస్తుత విద్యా సంస్థలు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు ఐఐఎస్సిలో బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ యాభై రెండు సీట్లు ఉన్నాయి. ఎనిమిది సీట్లు మాత్రము అమ్మాయిలకు సూపర్ న్యూమరీ కింద కేటాయిస్తారు. మరో నాలుగింటిని విదేశీ విద్యార్థులకు తో భర్తీ. జోసాలో చేరినందున బీటెక్ కోర్సులు కూడా పెరగవచ్చునని నిపుణులు భావిస్తున్నారు. పెరగనున్న బీటెక్ సీట్స్, ఐఐఎస్సిలో పెరగనున్న బీటెక్ సీట్స్. జాతీయ ర్యాంకులు జాతీయ ర్యాంకులు బెంగళూరులోని ఐఐఎస్సిలో ప్రధానంగా సైన్స్ కోర్సులు ఉంటాయి. డిగ్రీ నుంచి పరిశోధన ఆధారిత విద్యార్థ విద్య అందుతుంది. లోతైన పరిశోధన ఇక్కడ ప్రత్యేకత. అందుకే సైన్స్ విద్యార్థులు ఇక్కడ పిహెచ్డి చేయాలని కలగంటారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు నుంచి ఇస్తున్న జాతీయ ర్యాంకింగ్లో టాప్లో నిలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు రెండో ర్యాంకులో నిలుస్తుంది. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ప్రథమ స్థానాన్ని దక్కించుకుంది. ఆవిష్కరణలో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో మూడో ర్యాంక్ కూడా సాధించింది.
మరి బీటెక్ కోర్సులు మరికొన్ని పెంచి విద్యార్థుల సంఖ్యను పెంచుకుంటే ర్యాంకు ఇంకా మెరుగుపడుతుందని నిపుణులు అయితే భావిస్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి ఐఐఎస్సిలో పెరగనున్న బీటెక్ సీట్స్, మరి ఐఐఎస్సిలో పెరగనున్న బీటెక్ సీట్స్ పెరిగే అవకాశం ఉందని మరి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు JEE బాగా రాసి మరి అడ్వాన్స్ కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి మీ సత్తా నిరూపించుకుని ఐఐఎస్సిలో చేరమని మరి మన యొక్క సబ్స్క్రైబర్కి, మెంటర్స్కి ఐఐఎస్సి నుంచి టాప్ ఐఐటీలో చేరాలని ఆకాంక్ష. This is me Ravikumar sir, MTech from I I S C Bengaluru, signing off. Thank you, bye.